అందరికీ నమస్కారం. Nellore Prime TV కి స్వాగతం పలుకుతున్నది మీ ఈతకోట సుబ్బారావు. అరుణాచలం ఆలయంలో తూర్పున ఉన్న రాజగోపురం ద్వారం నుండి మొదటి ప్రాకారంలోకి అడుగు పెట్టగానే కుడివైపు బ్రహ్మాండమైన వేయి కాళ్ళ మండపం మనకు దర్శనమిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం దాటగానే ఉత్తరంగా ఉన్నదే ఈ వేయి కాళ్ళ మండపం. ఈ వేయి కాళ్ళ మండపం ఒక అద్భుతమైన శిల్పకళా మండపం, శిల్పకళా సంపదగా కూడా చెప్పవచ్చు. 16వ శతాబ్దంలో విజయనగర రాజుల కాలంలో దీనిని నిర్మించారు. శ్రీకృష్ణదేవరాయలు హయాంలోనే పనులు ప్రారంభమై ఆయన కాలంలోనే పూర్తి చేయించగలిగారు. 1000 స్తంభాలు మాత్రమే అయినా అమరిక చూస్తే కొన్ని వేల స్తంభాలు ఉన్నట్లే మనకు కనిపిస్తుంది. క్రమశిక్షణలో కూడిన ఇంజనీరింగ్ పనితీరును అప్పట్లోనే మనకు అద్భుతమైన శిల్ప సంపదగా మనకి గోచరిస్తుంది. ఈ మండపం ఒక శిల్పకళకే పరిమితం కాదు, గొప్ప ఆధ్యాత్మిక చరిత్ర ఉంది. భగవాన్ రమణ మహర్షి ఈ ఏకాళ మండపంలో ఉన్న పాతాళ లింగం వద్దనే తపస్సు చేశారు. అంతేకాదు, దీనిని ఆనుకొని లోపలికి కట్టబడిన చిన్న మండపం ఇది ఒక సిద్ధుని సమాధి స్థలం. వేయికాళ్ళ మండపం నిర్మాణానికి ముందు నుంచే ఈ సిద్ధుని సమాధి కూడా ఇక్కడే ఉంది. వేయికాళ్ళ మండపం ఉన్న స్థలం ఒక కులం వారు శ్రీకృష్ణదేవరాయలకి 500 కాసులకి అమ్మారని అక్కడి శాసనాల వలన మనకి ప్రస్ఫుటపరుస్తుంది. వేయికాళ్ళ మండపం ఈ స్తంభాలకి పైన కింద నాయకరాజుల శిల్పరీతిలో దేవతలు, ఋషులు, పుష్పములు, శిల్పములు ఇలాంటివి అనేకము అద్భుతంగా కూడా చెక్కబడి ఉన్నాయి. మండపం అరుగు మీద పూర్వపు మహావీరుల వీరగాథలు అంతకన్నా వైభవంగాను ఎంతో ఆణిముత్యాలుగా చెక్కబడి ఒక స్పష్టమైన రీతిలో మనకి గాథలు అక్కడ ఆ శిల్పకళ మనకి ప్రస్ఫుటపరుస్తుంది. అంతేకాకుండా ఏకాళ మండపం తూర్పు పడమరలకు 275 అడుగులు ఉంటే ఉత్తర దక్షిణములకు 395 అడుగులు ఉంటుందన్నమాట. అలాంటి ఒక అద్భుతమైన కట్టడం దక్షిణ భారతదేశంలోనే ఇది ఒక గొప్ప శిల్పకళ సంపదగా మనం చెప్పుకోవచ్చు, కనిపిస్తుంది. అలాగే అంతేకాకుండా 2002లో అక్కడ ఒక వ్యక్తి మహానుభావుడు దీన్ని అక్కడక్కడ మరమ్మతులు ఉంటే మళ్ళా దీన్ని పునర్నిర్మించారు. అంతకన్నా గొప్పగా కూడా దీన్ని తీర్చిదిద్దారు. అందుకే ఇది ఇంకొక 2000 సంవత్సరాలు కూడా అసలు దిగులు లేని రీతిలో ఈ కట్టడి మనకి కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా అప్పట్లో అంటే తొలి రోజుల్లో ఈ ఏకాళ్ళ మండపం కట్టిన తొలి రోజుల్లోనే ఇది అప్పుడు వచ్చిన తుఫాన్లకి, గాలివాన్లకి, ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలకు కూడా అక్కడి ప్రజలకి ఈ మండపం ఆసరాగా ఉండేదన్నమాట. ఆ 4 రోజులు 5 రోజులు అక్కడే నివాసాలు అన్నిటికి కూడా అనుమతి ఇచ్చేవాళ్ళు. అలాంటి కట్టడి కట్టడం ఈరోజు మనకి చరిత్రకి, భారతదేశానికి తలమానికంగా నిలిచిన ఒక వేయి కాళ్ళ మండపం అని మనం ఘనంగా చెప్పుకోవచ్చు. ఇలాంటి చరిత్రని ఈరోజు మీ దృష్టికి తీసుకురావడం నాకు ఆనందంగా ఉంది. Thank you. Nellore Prime TV నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి ప్లీజ్. నమస్తే.